నమస్కారం. ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి వస్తుంది. అయితే ఈ గురు పౌర్ణమి అనేది రెండు రోజులు వస్తుంది. ఇరవై ఇరవై ఒకటవ తేదీ పౌర్ణమి ఘడియలు పూర్తిగా ఉన్నాయి. ఇరవైవ తేదీ శనివారం సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పౌర్ణమి ప్రారంభమైంది. అలాగే ఇరవై ఒకటవ తేదీ ఆదివారం పౌర్ణమి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు మాత్రమే ఉంది. అయితే నార్త్ ఇండియాలో సూర్యోదయం కాలానికి ఏ తిథి ఉంటే ఆ రోజు చేసుకోమని నార్త్ ఇండియా వాళ్ళు పాటిస్తారు. కాబట్టి వాళ్ళకి గురు పౌర్ణమి ఆదివారం అని పెట్టుకున్నారు. అట్లాగే పౌర్ణమి ఘడియలు అనేవి మనకి ఏ రోజు ఉంటే ఆ రోజే పౌర్ణమి కిందకు వస్తుంది. కానీ దక్షిణ భారతీయ సాంప్రదాయాల్లో పౌర్ణమి ఘడియలు ఎప్పుడు వస్తే అప్పుడు గురు పౌర్ణమి ప్రారంభమవుతుంది. కావున గురు పౌర్ణమి ప్రారంభం శనివారం సాయంత్రం నుండి ఇంట్లో దీపాలను పెట్టుకోవాలి. ఆ పరమాత్మంటూ అఖండ దీపం పెట్టండి. గురు పౌర్ణమి నాడు శ్రీ దత్తాత్రేయ స్వామివారికి ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుందాం. సాయంత్రం ఒక బూడిద గుమ్మడికాయని అడ్డంగా కోసి దాంట్లో నుంచి గింజలన్నీ గుజ్జుని గింజల్ని తీసేయండి. అందులో నువ్వుల నూనె పోసి అఖండ దీపాన్ని వెలిగించండి. ఇది చాలా సింపుల్ అన్నమాట. దీపం నల్ల వత్తితో పెట్టాలి. దీని ద్వారా మీ అజ్ఞానం నశిస్తుంది. అయితే ఈ దీపం ఆదివారం నాలుగు గంటల పది నిమిషాల వరకు ఉండాలి. కాబట్టి అప్పటి వరకు అఖండ దీపం వెలిగేలా చూసుకోవాలి. ఈ పౌర్ణమి సమయంలో గురు దత్తాత్రేయ స్వామి వారిని, అలాగే జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్య స్వామివారిని మరియు శ్రీకృష్ణ పరమాత్ముని, దక్షిణామూర్తిని, రాఘవేంద్ర స్వామిని, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారిని పూజించుకోవాలి. స్వామివారి ఫోటో పెట్టుకుని పువ్వులతో అలంకరించుకోవాలి. ఒక కలసాన్ని తీసుకుని దానిపైన కొబ్బరికాయను పెట్టండి. దానికి ఒక ఎర్రటి జాకెట్ గుడ్డను చుట్టండి. దానికి ఒక పసుపు కొమ్మును కట్టి దాన్ని తమలపాకుల మీద పెట్టండి. ఆ కలసంలో కొన్ని నీళ్లు, పసుపు, కుంకుమ, అక్షతలు వేయండి. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి పారాయణం చేసుకోండి. అలాగే స్వామివారికి మీకు తోచిన ప్రసాదం పెట్టండి. ప్రసాదంగా పండ్లను లేదా పాలను స్వామివారికి సమర్పించండి. పూజ చేసుకునేటప్పుడు ఈ మంత్రాన్ని తప్పకుండా జపించండి. దిగంబర దిగంబర లక్ష్మీ నరసింహ స్వామి దిగంబర దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర అనే మంత్రాన్ని కనుక చదువుకుంటే గురు దేవతలైన దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe our channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.